హలో అండి, welcome back to our channel Gouthami creations. మనకి సంక్రాంతి హాలిడేస్ అయితే వచ్చినాయి కదా. ఈ సంక్రాంతి హాలిడేస్లో నేను 5 క్లాసెస్లో మీకు perfect blouse cutting and stitching అయితే నేర్పిస్తాను. సో ఈ క్లాసెస్ కనుక మీరు చూస్తే కేవలం మీ బ్లౌజెస్ మాత్రమే కాదు, కస్టమర్ల బ్లౌజులు కూడా కట్ చేసి కుట్టుకునే విధంగా నేను నేర్పిస్తాను, ఓకేనా? సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వచ్చింది, ఇదే బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మన క్లాస్ నెంబర్ 2లో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో చాలా మందికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే, చాలా మందికి చెస్ట్ పార్ట్ లూజ్గా సాగినట్టు ఉంటుంది, బ్రా ఫిట్టింగ్ రావట్లేదని కొందరు అంటారు. ఇంకొకటి ఏంటి అంటే మన చెస్ట్ పైకి షేప్ బెల్ట్ ఎక్కువ వస్తుంది, హుక్స్ కాజా పట్టీలు సరిగ్గా రావట్లేదు, ఫ్రంట్ పార్ట్ అస్సలు కుదరడం లేదు అని అంటారు. సో ప్రతి ఒక్కరికి ఏ సైజు వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ అయితే క్లియర్గా చూపిస్తాను. అదే విధంగా ప్రీవియస్ క్లాస్లో ఉన్న డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా క్లియర్ చేసేసుకోండి. సో క్లాస్ నెంబర్ 1, క్లాస్ 2 రెండు చూసుకుంటా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం.
సో ఆల్రెడీ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఫ్రంట్ హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎక్కడ కట్ చేసేసుకున్నాం, ఈ కార్నర్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం, అదేవిధంగా ఇక్కడ చేతులు కట్ చేసుకున్నాం. మరి మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే ఇప్పుడు ఒకసారి మీరు ఇది అబ్జర్వ్ చేయండి. ఇది నా కుడి చేతు సైడ్ ఉంది, అవునా? ఇప్పుడు ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నది, ఇలా తిప్పేసుకోండి. ఇదిగోండి, ఇది నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది కదా, దీన్ని ఇలా తిప్పండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి ఉన్నాయి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఓకే, ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనకి రెండు మెథడ్స్ ఉంటాయి. ఏంటి అంటే ఒకటి స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి? ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. క్రాస్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఈ నెక్ లైన్ వచ్చేసి ఈ బొద్దు దగ్గర పెట్టేసుకొని ఇలా క్రాస్లో పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. అంతేకాని కట్టింగ్లో ఎలాంటి డిఫరెన్స్ లేదు. ఏది బెస్ట్, దేనివల్ల ఏంటి యూజెస్ ఏంటి, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేవి మనం లాస్ట్లో చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం నేనేం కట్ చేసి చూపిస్తున్నాను అంటే మీకు క్రాస్ కట్ చూపిస్తాను, ఎందుకంటే 100లో 99 మంది క్రాస్ కట్ బ్లౌజ్లే ప్రిఫర్ చేస్తారు. చూడండి, ఇక్కడ మనకి క్లాత్ అనేది ఎక్కడ కూడా కట్ కావట్లేదు. అదేవిధంగా ఇక్కడ కొంచెం కట్ అవుతుంది కదా అంటే ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే కింద షేప్ బెల్ట్ వస్తుంది కదా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసుకున్నాం. ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, ఫిట్టింగ్ లైన్ చంక, అదేవిధంగా ఇదిగోండి, ఒక కేవలం గల్ల దగ్గర నెక్ లైన్ మార్క్ చేసేసుకున్నా కానీ నెక్ ఒకటే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే వెనకాల భాగం నెక్ ఎక్కువ ఉంటుంది, ముందుది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇక్కడ మరి షోల్డర్ దగ్గర క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా క్రాస్ కట్ చేసుకోవాలా వద్దా అంటే క్రాస్గా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవడానికి ఇక్కడ అందరు అడిగే క్వశ్చన్ ఏంటి అంటే హుక్స్ పట్టి తీసుకోవాలా, కాజా పట్టి తీసుకోవాలా? ఏది తీసుకున్నా పర్వాలేదు, కానీ డిఫరెన్స్ అనేది మనకు తెలిసి ఉండాలి. అదేంటి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు వచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. భుజం కుట్టు ఇక్కడ పెట్టేసుకొని ఇది ఎలా పట్టుకోవాలి అంటే మనం ఇష్టం ఉన్నట్టుగా లాగొద్దు. ఇట్లా లాగి పట్టేస్తే గీతలాగా వచ్చేసింది, కానీ మనకు కావాల్సింది రౌండ్ కదా, కొంచెం ఇలా రౌండ్గా వచ్చే విధంగా పట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా వచ్చింది కదా, ఇది ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఇక్కడ గీత అబ్జర్వ్ చేయండి. ఈ క్లాత్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అవుతుందో అక్కడ బయట గీత కనబడాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని పైకి ఇంకొక లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకోసము, పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసేసుకున్నప్పుడు క్లాత్ అనేది లోపలికి వస్తుంది కాబట్టి పావించ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇక్కడ మీరు చూడండి, ఇది వచ్చేసి మనకి డబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి డబుల్ పైపింగ్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి. ఒకవేళ ఇక్కడ మనం కాజా పట్టి సైడ్ తీసుకున్నాం అనుకోండి, కాజా పట్టి సైడ్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే భుజం కుట్టు పైన పెట్టేసుకోండి. పైన పెట్టేసుకొని ఇదే విధంగా పట్టేసుకొని ఈ కాజాలు స్టిచ్ చేసినాం కదా చేతులతోని, ఈ కాజాలు చేతులతో స్టిచ్ చేసింది ఈ పాయింట్ వచ్చేసి ఈ లైన్ పైన ఉండాలి. ఈ లైన్ పైన ఈ కాజాలు స్టిచ్ చేసింది ఉండాలి. ఎందుకోసము అంటే మనము ఈ పట్టీ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. హుక్స్ పట్టీ అయినా కాజా పట్టీ అయినా మనం నెక్ ఏ విధంగా తీసుకోవాలో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ నెక్కి నేను ఏమని చెప్పినాను, ఇక్కడ ఎంత తీసుకోవాలి అని చెప్పినాను కామెంట్ చేయండి. సో ఫ్రంట్ సైడ్ నెక్ కోసం ఇక్కడ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్ తీసుకోవాలి. సేమ్ బ్యాక్ సైడ్ కూడా చెప్పినాను, కామెంట్ చేయండి ఎంత తీసుకోవాలి అనేసి. సో ఇక్కడ నుండి సైడ్కి ఒక పావించ్ ఎక్కువ తీసుకోవాలి. పావించ్ ఎక్కువ తీసేసుకొని ఈ భుజం దగ్గర ఏం చేంజ్ చేయకుండా ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. ఈ విధంగా సైడ్కి ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మీకు నెక్ అనేది ఇలా పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఇక్కడ తీసుకోలేదనుకోండి, మనం ఇలా కట్ చేసిన రౌండ్ నెక్ కొంచెం గుంజినట్టుగా అయిపోయి షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. క్లియరా? ఇదే మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్ ఫ్రంట్ నెక్లో. నెక్స్ట్ చంక గురించి మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఆల్రెడీ చంక మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ ఎందుకు మళ్ళీ అని అంటే మనకి ఇంతకుముందు నేను హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఏం చెప్పినాను, హ్యాండ్స్ కటింగ్లో ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి అని చెప్పినాను. ఇది ఎందుకు చెప్పినాను, మనకి చంక భాగంలో ముడతలు వస్తున్నాయి కదా అందుకని చెప్పినాను. సేమ్ చంక భాగంలో ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కూడా ముడతలు వస్తాయి కదా, సో ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలి అంటే మనం లోతు అనేది తీసుకోవాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ రెండు పాయింట్లని కలుపుకుంటూ బాక్స్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఒక పావించి తీసేసుకోండి. పావించి తీసేసుకొని ఈ పైన పాయింట్కి కలిపేసేసుకోండి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి 1 ఇంచ్ మార్క్ చేసేసుకోండి. ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి 1 ఇంచ్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, 2.4 ఇంచెస్ ఉంది. సేమ్ అదే 2.4 ఇంచెస్ ఇక్కడికి తీసేసుకోండి, ఈ ప్లేస్లో తీసేసుకోండి. 1 ఇంచ్ ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచ్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇది ఎంత ఉందో ఇక్కడ నుండి ఇటు కూడా ఒక మార్క్ అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ మిడిల్ ప్లేస్లో హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోవాలి. హాఫ్ ఇంచు లోతు అనేది ఏ విధంగా కలుపుకోవాలి అనేది చూడండి. ఇదిగోండి, ఈ లైన్ పైన తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోండి. మిడిల్ పాయింట్ కలిపేసుకున్నాం కదా, మిడిల్ పాయింట్ కలిపేసుకున్న తర్వాత ఈ పాయింట్ ఓకే. ఇప్పుడు కొంచెం రౌండ్గా ఈ పాయింట్ కలిపేసుకున్నాం కదా, ఈ పాయింట్ కలిపేసుకున్న తర్వాత ఈ లైన్ టచ్ అవుతూ బయటకు వెళ్ళిపోవాలి. ఇదిగోండి, ఇలా ఈ లైన్ని టచ్ అవుకుంటూ ఇలా కట్ చేసేసుకోండి. ఇది నేను కట్ చేసేటప్పుడు చూపిస్తా, ఎందుకంటే ఒకటే గీతల పైన మళ్ళీ గీతలు గీసేసరికి కనబడట్లేదు. సో ఈ విధంగా తీసేసుకుంటే మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు క్లియరా మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ? నెక్ అండ్ చంక భాగం మాత్రమే మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు తీసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి స్ట్రైట్గా కింద మీకు ఇలా డాట్ అయితే స్టిచ్ చేసింది ఉంటుంది. ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా డాట్ స్టిచ్ చేసింది ఉంటుంది. దీన్ని మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అని అంటాం. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ భుజం ఉంది కదా, ఈ భుజం మధ్యలో తీసేసుకోండి. ఇదిగోండి, పైన భుజం దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఈ లైన్ ఎక్కడి నుండి వచ్చింది మనకి? పైన భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా డాట్ ఉంటుంది కదా, అక్కడి వరకు తీసేసుకోవాలి అని చెప్పినాను. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు. కానీ కొందరికి ఈ లైన్ వచ్చింది, కానీ కొందరు ఏమంటారంటే ఇక్కడ పైన చెస్ట్ పార్ట్ అనేది ఇలా టైట్గా రౌండ్గా లేకుండా సాగిపోయినట్టుగా ఉందక్కే అని చెప్తారు. సో ఎందుకు సాగిపోయినట్టుగా ఉంటుంది అని అంటే ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు అనేది ఎక్కువైంది అనుకోండి, సాగినట్టు ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనకి ఏమంటాం, చాలామంది ఇట్లా బ్లౌజ్ వేసుకుంటే ఫిట్టింగ్ ఉంటే నీట్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏమంటున్నారు, ఫ్రంట్ పార్ట్ సాగినట్టు ఉంటుంది, ఇలా రౌండ్గా షేప్ ఉండట్లేదు అంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, కస్టమర్ని మనం అడుగుతాం ఏమని అంటే మీకు బాగా లూజ్ ఉందా కొంచెం లూజ్ ఉందా అని అంటాం. సో కొంచెమే లూజ్ ఉంది అని అన్నప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ కొంచెం ఒక పావించ్ కానీ లేదు అనుకుంటే సారీ ఒక హాఫ్ ఇంచ్ కానీ లేదనుకుంటే 1 ఇంచ్ కానీ పైకి జరపాలి. ఓకే, ఒక నిమిషం. ఎందుకు ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ షేప్ అనేది రౌండ్గా లేకుండా సాగినట్టుగా ఉంటే మన కొలత బ్లౌజ్ లైన్ కంటే పైకి ఇలా హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పైకి జరపాలి. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ కొందరు ఏమంటారంటే ఈ ఇది ఉంది కదా, దీన్ని ఏమంటాం మనం? షేప్ బెల్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ ఈ చెస్ట్ పైకి ఇదిగోండి ఇలా ఎక్కువస్తుంది, ఇక్కడ లేస్తుంది. ఈ బ్లౌజ్ యొక్క షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కువస్తుంది అంటారు. సో ఎక్కువస్తుంది అని అంటే దాని అర్థం ఏంటంటే ఈ పైన ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది సరిపోకపోతే ఎక్కువస్తుంది. అప్పుడు ఏం చేయాలి? ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. ఎంత సేమ్ కస్టమర్ని ఎంత ఎక్కువ వస్తుంది అని అడుగుతాం. హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి, 1 ఇంచ్ అంటే 1 ఇంచ్ డౌన్ చేసేసుకోవాలి. సో ఈ బ్లౌజ్కి ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే ఈ బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ మందం కొంచెం పైకి పెంచండి అని చెప్పిండ్రు. కొలత బ్లౌజ్తో మనం ఇక్కడికి వరకు కొలుచుకున్నాం, కొంచెం పైకి చేంజ్ చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. అర్థమైంది కదా మీకు? ఇక్కడ పైన లూజ్గా ఉంటే పైకి జరుపుకోండి, టైట్గా ఉంటే కిందికి జరుపుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ పొడుగు అనేది తీసేసుకోవాలి. సో మెయిన్ డాట్ పొడుగు అనేది నేను అందరికీ కొలత బ్లౌజులు ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్గా ఉండదు, నేను అందరికీ సెట్ అయ్యే విధంగా చెప్తాను చూడండి. ఇక్కడ నుండి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఓకే, ఫస్ట్ ఎవరికి అక్కయ్య నా నడుము కొలత 30 ఉంది, 40 ఉంది, 50 ఉంది అంటే ఎంత ఉన్నా కూడా 2.5 ఇంచులు అనేది ఫిక్స్ పెట్టేసుకోండి. ఎవరికైనా 2.5 ఇంచులు ఫిక్స్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ నడుము కొలత 30 కంటే తక్కువ ఉందా, నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందా చూసేసుకోండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. 30 కంటే తక్కువ ఉందా, 30 కంటే ఎక్కువ ఉందా. సరే, 30 కంటే తక్కువ ఉంది, బాగా తక్కువ ఉంది. ఇదేంటి నేను చెప్పేది నడుము కొలత 30 కంటే తక్కువ అంటే ఎంత, 26 కంటే తక్కువ, 24, 25, 26 అట్లుంది. లేదు అనుకుంటే 27, 28, 29, 30 ఇలా ఉందనుకోండి. 27 నుండి 30 వరకు ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 ఇంచులు తీసేసుకోండి. ఈ 2.5 అనేది ఫిక్స్. ఇక్కడ నుండి ఇక్కడికి 2.5. ఎవరికి నడుము కొలత 27, 28, 29, 30 ఉంటే 2.5 తీసుకోండి. ఒకవేళ నడుము కొలత 26 కంటే 27 కంటే తక్కువ, 26, 25, 24, 23 ఉందనుకోండి, అప్పుడు ఎంత తీసుకోవాలి? ఈ లైన్ దగ్గర నుండి 2 ఇంచులు తీసుకోవాలి. ఓకే, 26 కంటే తక్కువ ఉంటే 2 ఇంచులు, 26, 26 కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి 2 ఇంచులు, 27 నుండి 30 మధ్యలో ఉంటే ఇక్కడ నుండి 2.5, 30 కంటే ఎక్కువ ఉంటే పావు తక్కువ 3 ఇంచులు. కొందరికి 30 కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో చెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి 3 ఇంచులు అలా కూడా తీసేసుకోవచ్చు. 2, 2.5, పావు తక్కువ 3, 3 ఇంచులు. ఇప్పుడు మన నడుము కొలత ఎంత ఉంది అనేది ఏ విధంగా తెలుస్తుంది అంటే ఈ బ్లౌజ్ యొక్క చివరి హుక్స్ దగ్గర నుండి చివరి కాజా వరకు పట్టేసుకోవాలి. నడుము కొలతని బేస్ చేసుకొని తీసేసుకోవాలి. ఇదిగోండి చివరి హుక్స్ దగ్గర నుండి ఇలా తీసేసుకున్నప్పుడు ఇక్కడ వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కాజా పట్టి వరకు. సో ఇక్కడ ఎంత ఉంది, 30 ఇంచులు ఉంది. సో 30 ఇంచులు ఉన్నప్పుడు మనం ఎంత తీసుకోవాలి అని చెప్పినా 2.5. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 తీసేసుకోండి. 2.5 తీసేసుకొని ఈ విధంగా మిడిల్లో ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. క్లియరా? సరే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్ దగ్గర నుండి ఈ ఎంత తీసుకోవాలి అనేది కొలత బ్లౌజ్తో అయినా తీసుకోవచ్చు, లేదంటే కొలతలతో అయినా తీసేసుకోవచ్చు. చూడండి, కొలత బ్లౌజ్తో తీసేసుకుందాం. ఇక్కడ దీని యొక్క పొడుగు తీసేసుకోవాలి, హుక్స్ కాజా పట్టి పొడుగు. మరి హుక్స్ కాజా పట్టి పొడుగు ఎక్కడ నుండి తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలంటే కాదు. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, దీన్ని మనం ఏమంటున్నాం, షేప్ బెల్ట్. ఈ షేప్ బెల్ట్ వదిలేసి కేవలం పైన వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది కనబడుతుందా మీకు? ఇక్కడ కుట్టు అనేది కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది కుట్టు అనేది. సో ఇక్కడ నుండి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకొని దీనికంటే ఒక 1 ఇంచ్ కిందికి తీసేసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ కిందికి తీసేసుకోవాలి అంటే ఇక్కడ మిడిల్లో మనకి డాట్ అయితే స్టిచ్ చేసినాం, అవునా? డాట్ స్టిచ్ చేసినామంటే హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా. అదేవిధంగా ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 1 ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ చంక యొక్క పొడుగు తీసేసుకుందాం. ఇక్కడ మార్జిన్ దగ్గర నుండి తీసేసుకోండి, ఎక్కడి వరకు, ఈ కుట్టు వరకు. ఇదిగోండి మార్జిన్ దగ్గర నుండి కుట్టు వరకు తీసేసుకొని ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే కిందికి తీసేసుకుంటున్నా. ఎందుకోసము అంటే మధ్యలో మనకి డాట్ ఉందా, లేదు, కేవలం ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కిందికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక డాట్ అయితే స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ బ్లౌజ్ యొక్క పొడుగు, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క పొడుగు 15 ఇంచుల కంటే తక్కువ ఉంటే ఈ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసేసుకోండి. 15 ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి 3 ఇంచులు తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క మెయిన్ డాట్. ఇది ఒక్క డాట్ కుదిరింది అనుకోండి ఫ్రంట్ పార్ట్ అంతా కుదురుతుంది. కొందరు వచ్చేసి ఏం చెప్తారంటే, అక్కయ్య నాకు ఫ్రంట్ షేప్ అనేది చంక భాగం సైడ్ చూస్తుంది అంటారు. ఎందుకు ఆ ప్రాబ్లం వస్తుంది అంటే ఈ డాట్ అనేది స్ట్రైట్ ఇక్కడ కాకుండా ఇటు సైడ్ జరిగింది అనుకోండి ఆ ప్రాబ్లం వస్తుంది. అదేవిధంగా కొందరు వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్ షేప్ చూస్తుంది అంటారు. సో ఈ డాట్ అనేది ఇటు సైడ్ జరిగితే మీకు ఆ ప్రాబ్లం వస్తుంది. ఈ డాట్ అనేది పర్ఫెక్ట్గా ఉందనుకోండి మనకి ఆ ప్రాబ్లం అనేది రాదు. ఇదే కదా షోల్డర్కి స్ట్రైట్గా కిందికే కదా మనకి మిడిల్ పాయింట్ అనేది ఉంటుంది. సో ఈ మిడిల్ పాయింట్ని చూస్తున్నట్టుగా ఉందనుకోండి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సరే, సెకండ్ డాట్ ఎక్కడ స్టిచ్ చేసుకోవాలి అంటే ఇది ఉందా, ఇది ఎక్కడ వరకు ఉందో తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ సెకండ్ డాట్ కోసం ఎంత పొడుగు తీసేసుకోవాలి అంటే సేమ్ ఇది ఎంతైతే పొడుగుందో అంతే పొడుగు తీసేసుకోండి. 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇప్పుడు ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. దీని యొక్క పొడుగు 3.5 4 ఇంచుల వరకు వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే వేసేసుకోండి, లేదు అనుకుంటే అవసరం లేదు. ఇక్కడ ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో కొందరు రౌండ్గా రావాలి అని అంటారు. సో రౌండ్గా రావాలి అంటే ఈ డాట్స్ అనేవి కొంచెం దూరం దూరం కట్ చేసుకుంటే ఇలా రౌండ్గా వస్తుంది. కొందరు షార్ప్గా రావాలి అంటారు కదా, ఈ డాట్స్ అనేవి కొందరు దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకుంటే మీకు షార్ప్గా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకేంటి అంటే చాలామంది హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎక్కువైతుంది అని అంటే కనుక ఇదంతా మార్కింగ్ చేసుకున్న ఈ డాట్స్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, ఎంత తక్కువ కావాలి అంటే అంత తక్కువ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తక్కువ అవుతుంది. లేదు మీరు ఫస్టే తక్కువ చేసి ఈ డాట్ స్టిచ్ చేసుకుంటే ఈ డాట్ అనేది ఇక్కడికి వస్తుంది. మనకి మిడిల్ పాయింట్ ఏమో ఇక్కడ ఉంటుంది, చెస్ట్ షేప్ అనేది ఇక్కడ చూస్తుంది. సో అందుకోసం ఇవన్నీ మార్కింగ్ చేసిన తర్వాత ఇది కావాలంటే తగ్గించుకోండి. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని అనేవాళ్ళు ఇదిగోండి ఇక్కడ ఒక పావించి కిందికి పెంచేసుకొని ఇక్కడ నుండి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే హుక్స్ కాజా పట్టి మధ్యన గ్యాప్ అనేది రాదు. అదేవిధంగా ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేసినప్పుడు ఇంత క్లాత్ అనేది లోపలికి పోతుంది కదా, లోపలికి పోయినప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం కావద్దు అని అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. పైన ఏం అవసరం లేదు, కింద మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మీకు సైడ్ జాయింట్స్ దగ్గర ప్రాబ్లం రాదు. బ్లౌజ్ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఇప్పుడు ఇవి రెండు సమానంగా వచ్చేస్తుంది లైన్ అనేది. క్లియరా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క పైన పార్ట్. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికి షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. మరి షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అని అంటే మనం ఇది క్రాస్లో కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా క్రాస్లో కట్ చేయాలంటే అవసరం లేదు. దీన్ని మనం స్ట్రైట్గా కట్ చేసేసుకుందాం. స్ట్రైట్గా కట్ చేసేసుకునేటప్పుడు కింద మనకి బొద్దుపాటు ఉంది చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద బొద్దుపాటు ఉంది కదా, బొద్దుపాటు అయితే యూజ్ చేయొద్దు, ఎందుకంటే బొద్దుపాటు యూజ్ చేస్తే మనకి క్రాస్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకొని దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే నేను ఇంకొక లైన్ మార్క్ చేసేసుకుంటున్నా. ఎందుకు అంటే ఎప్పుడు కూడా మనకి షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు కింద హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నా. ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ హెచ్ అని రాస్తున్నా, అంటే ఇది హుక్స్ కాజా పట్టీ సైడ్ ఉండాలి అని అర్థం. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీని యొక్క పొడుగు ఇక్కడ నుండి ఇక్కడ వరకే మార్క్ చేసేసుకోండి డాట్ వరకు. ఇప్పుడు డాట్ స్టిచ్ చేసినప్పుడు ఈ క్లాత్ అంతా లోపలికి అవుతుంది కదా, ఇక్కడ వరకు మార్క్ ఫోల్డ్ చేసేసుకొని ఇది ఎంత పొడుగుందో తీసేసుకోండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ యొక్క పొడుగు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ 3.5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ 3.5, ఈ ప్లేస్లో ఎంత, ఇక్కడికి వచ్చేసరికి 3 ఇంచులు. మరి ఈ మిడిల్ ప్లేస్లో ఇక్కడికి వచ్చేసరికి 2.5, 2.25 ఇంచులు తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. ఎప్పుడు కూడా చూడండి చాలామంది ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా తీసుకుంటారు. స్ట్రైట్గా తీసుకోవద్దు, ఎందుకంటే మనకి ఇట్లా పైన ఉన్న చెస్ట్ షేప్ అనేది ఎట్లుంటుంది, ఇలా కర్వ్ షేప్లో ఉంటుంది. సో ఇక్కడ కర్వ్ షేప్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా కర్వ్ లాగా ఉండాలి. అప్పుడే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొందరు వచ్చేసి ఇక్కడ చెస్ట్ యొక్క కింది భాగంలో షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటారు. సో ఇక్కడ ముడత రావడానికి కారణం ఏంటి అంటే చెస్ట్తోని సంబంధం లేదు, కింద పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఖచ్చితంగా ముడత వస్తుంది. సో అలాంటిప్పుడు ఇక్కడ ఇంకొంచెం కిందికి డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డౌన్ చేసేసుకున్నాం అనుకోండి మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. క్లియరా? ఇంకొందరు ఏమంటారంటే ఈ పొడుగు మొత్తం ఎక్కువైతుంది అని అన్నప్పుడు పొడుగు మొత్తం తగ్గించుకోవచ్చు. ఇక్కడ 3.5 చెప్పినాను కదా, 3, 2.5, 2 ఇంచులు ఆ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. నెక్స్ట్ ఏం కావాలి, హుక్స్ కాజా పట్టీలు. హుక్స్ కాజా పట్టీలు వచ్చేసి మనం ఇలా స్ట్రైట్గా తీసేసుకుంటే సరిపోతుంది హుక్స్ కాజా పట్టీలు. ఓకేనా? సో మనకి ఫస్ట్ క్లాస్లో బ్లౌజ్ యొక్క వెనకాల భాగం హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి, సెకండ్ క్లాస్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చెప్పినాను. డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను బ్లౌజ్ ఏ విధంగా స్టెప్ బై స్టెప్ కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను.